మొక్క ఉంది కదా, ఈ మొక్క నుండి ఒక కొమ్మను కోసారు. ఆ కొమ్మను కోసి ఒక అంటు పెట్టుకున్నారు. ఆ ఆ మొక్క కూడా ఇది కొమ్మ పెడితే కూడా మొక్క వస్తుందంట. ఆ కొమ్మ పెట్టినది కూడా చూద్దాము. ఇదిగోండి, ఈ చిన్న కవర్లోకి మట్టి పెట్టి వాళ్ళు నందివర్ధనం కొమ్మను కోసి పెట్టారు. ఆ కొమ్మ కోసి పెట్టి ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అయిందంట. ఈ కొమ్మలు అయితే ఎలాగున్నాయో వస్తాయో రావో అనుకున్నారంట. ఇట్లాగ డ్రై అయిపోయిన కొమ్మలు ఉండే దాన్ని పెడితే చక్కగా ఈ చిగుర్లు అయితే వచ్చాయంట. ఈ చిగుర్లు వచ్చాయి కాబట్టి ఖచ్చితంగా ఇది బతికుంటుంది అని అనుకుంటున్నారు. లోపల రూట్స్ వచ్చినాయో లేదో మనకైతే తెలియదు. ఇదైతే తీసి చూడడం వద్దు. చిక్కగా చిగుర్లు వచ్చాయి కాబట్టి మనం కూడా నందివర్ధనం కొమ్మల్ని పెట్టుకుంటే చక్కగా ఇలాగా కొత్త మొక్కల్ని మనము పెంచుకోవచ్చు. ఇదిగోండి, ఈ చెట్టు నుండి ఆ కొమ్మని పెంచుకుంటున్నారు వాళ్ళు కొత్త మొక్క కోసం.